ఎందుకు ఈ అంశానికి సంబంధించి తెర మీద తీసుకొచ్చారు? నిజంగా ముఖ్యమంత్రి బంధువులు ఆ విధంగా దోపిడీకి పాల్పడుతున్నారా అనే అంశానికి సంబంధించి అయితే ఒకసారి చూడొచ్చు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, రైతును ముంచిన గజ దొంగ రేవంత్, రుణమాఫీకి 100% ఏ ఊళ్ళో అయిందో రాహుల్ గాంధీ వచ్చి చూపించాలి. మంత్రులే మాఫీ పూర్తి కాలేదంటున్నారు. కొండారెడ్డిపల్లెలో అయినా అయిందా? రేవంత్ది ఏది చిట్చాట్ కాదు, చీట్ చాట్. ఫోర్త్ సిటీ పేరుతో సీఎం బంధువుల దందా, హైడ్రా పేరుతో ప్రతిపక్షాలే టార్గెట్. మీడియా ఇష్టాగోష్ఠిలో హరీష్ రావు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి 50 లక్షలు ఇస్తూ దొరికిన దొంగ రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన గజ దొంగ, దేవుళ్ళు రైతులను మోసం చేసిన చరిత్ర, బ్లాక్ మెయిలర్లకు బడాబాబు, 50 లక్షలతో పట్టుబడ్డ ఆ దొంగవు నువ్వు నన్ను దొంగ అంటావా అంటూ సీఎం రేవంత్ పై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో ఏ గ్రామంలోనైనా 100% రుణమాఫీ అయిందా అని చూపించాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ప్రశ్నించారు. రాహుల్ రాష్ట్రానికి వస్తే తానే స్వాగతం పలుకుతానని సీఎం సొంతూరు కొండారెడ్డిపల్లెలో అయినా జరిగిందా అంటూ కూడా హరీష్ రావు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా మరో అంశాన్ని కూడా మనం చూడొచ్చు. దీంట్లోనే ప్రధానంగా ఒకసారి చూడండి, కొండారెడ్డిపల్లె అయినా మరే గ్రామంనైనా పర్యటిద్దామని 100% రుణమాఫీ అయినట్లు చూపించాలని సవాల్ విసిరారు. గురువారం తెలంగాణ భవన్లో మీడియాతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడిన హరీష్ రావు రుణమాఫీ విషయంలో రాహుల్ గాంధీని కూడా రేవంత్ తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. దొంగే దొంగ దొంగ అన్నట్లుగా రేవంత్ వ్యవహారం ఉందని విమర్శించారు. మాఫీ విషయంలో మంత్రులు ఒకలా, సీఎం మరోలా పరస్పర విరుద్ధ ప్రకటనలు చేస్తున్నారని అన్నారు. రుణమాఫీ అంశంపై రేవంత్ ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదని, డిసెంబర్ 9 అని, మార్చ్ అని, ఆ తర్వాత ఆగస్టు 15 అని చెప్పి ఎందుకు ఇంకా మాఫీ చేయలేకపోయారంటూ కూడా నిలదీశారు. రేవంత్ 3 సార్లు పిలిచినా రాహుల్ రాలే. రుణమాఫీ విషయంలో ప్రజల్నే కాదు రాహుల్ గాంధీని కూడా రేవంత్ రెడ్డి తప్పుదోవ పట్టిస్తున్నారని హరీష్ రావు ఆరోపించారు. వరంగల్ సభకు రాహుల్ను రేవంత్ 3 సార్లు పిలిచినా కూడా ఆయన రావటం లేదని తెలిపారు. రాహుల్ గాంధీ ఎప్పుడు హైదరాబాద్ వస్తారో చెప్తే తాను ఎయిర్పోర్ట్కు వెళ్లి ఆయనకు స్వాగతం పలికి సీఎం సొంత గ్రామం కొండారెడ్డిపల్లెకు తీసుకెళ్తానని, రుణమాఫీ అయిందో లేదో తేలుతుందని స్పష్టం చేశారు. రుణమాఫీ పూర్తయితే గ్రివెన్స్ అవసరం లేదని నిలదీశారు. మాఫీపై తాము నివేదిక ఇస్తే సీఎం పదవిలో ఆయన ఎందుకు అని ఎద్దేవా చేశారు. ప్రజల కోసం పోరాడే బాధ్యతను ప్రజలు బీఆర్ఎస్కు ఇచ్చారని, ఆ బాధ్యతను నిర్వర్తిస్తామని తేల్చి చెప్పారు. బీఆర్ఎస్ అంటేనే భారత రైతు సమితి అని వెల్లడించారు. గతంలో మీడియా చిట్చారణలో విద్యుత్ బకాయిలను ఆదానికి అప్పగిస్తున్నామని రేవంత్ చెప్పారని, ఇదే విషయాన్ని తాము అసెంబ్లీలో అడిగితే తామెక్కడ అన్నామని బుకాయించారని గుర్తు చేశారు. ఒకసారి చూడొచ్చు, రాహుల్ గాంధీ ఆదాని వద్దు అంటే రేవంత్ ఆదాని కావాలని అంటున్నారు. అసలు ఇక్కడ ఉన్నది కాంగ్రెస్, రాహుల్ కాంగ్రెసా రేవంత్ కాంగ్రెసా? వక్రబుద్ధి అంటే అన్ని వంకరనే కనిపిస్తాయి. ఓటుకు నోటు కేసులో రేవంత్కు బెయిల్ బీజేపీ ఇస్తేనే వచ్చిందా? రేవంత్కు సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది. ఇప్పటికైనా వైఖరి మార్చుకోవాలి అంటూ కూడా హరీష్ రావు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ప్రధానంగా కూడా ఒక అంశాన్ని మనం చూడొచ్చు. అసలు ఎవరు హరీష్ రావు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన అంశం ఏదైనా ఉంది అంటే ఇగో ఇదే. ఫోర్త్ సిటీ పేరుతోని రేవంత్ రెడ్డి భూదందా చేస్తున్నాడు. హైదరాబాద్లో ఫోర్త్ సిటీ పేరుతోని ప్రభుత్వ భూములు కొల్లగొట్టేందుకు కుట్ర జరుగుతుందని హరీష్ రావు ఆరోపించారు. సమయం వచ్చినప్పుడు అన్ని వివరాలను ఆధారాలతో సహా బయట పెడతానని ప్రకటించారు. కందుకూరులో సర్వే నెంబర్ 9లో 385 ఎకరాల ప్రభుత్వ భూమిని కొల్లగొడుతున్నారని, తుక్కుగూడలో సర్వే నెంబర్ 892/1లో 25 ఎకరాల పేదల భూముల దగ్గర బినామీల పేర్లతో తీసుకుంటున్నారని ఆరోపించారు. ముచ్చెర్లలో ప్రభుత్వంలో పెద్దలు చలామణి అవుతున్న తమ్ముళ్ల పిఏల పేరు మీద భూములు కొంటున్నారని వెల్లడించారు. వీటన్నింటికీ తమ వద్ద ఆధారాలు ఉన్నాయని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో ఎంపీ ఎన్నికలలో కాంగ్రెస్ మెజార్టీ తగ్గిందని, రేవంత్ రెడ్డి దగ్గర ఉండి డీకే అరుణను గెలిపించారని మోదీతో మాట్లాడుకొని వచ్చి తెలంగాణలో బీజేపీ ఎంపీలను రేవంత్ రెడ్డి గెలిపించారని ఆరోపించారు. ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చాకే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు హరీష్ రావు. ఇక ఇప్పుడు అర్థమైందా అసలు విషయం ఏంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హరీష్ రావు చేయడానికి వ్యాఖ్యలకు గల ప్రధానమైన కారణాలు ఏంటి అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి కుటుంబం వాళ్ళ తమ్ముళ్ళ యొక్క పిఏల పేరుతోని ప్రభుత్వానికి సంబంధించిన భూములన్నీ కూడా అన్యాక్రాంతమవుతున్నాయి. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఏ విధంగా వీళ్లను కొల్లగొడుతున్నారు ప్రభుత్వ భూములకు సంబంధించి అనేది కూడా ఒక్కసారి మీరే చూడాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి చూడండి. ఎందుకంటే ఇక్కడ కందుకూరులో సర్వే నెంబర్ 9లో 385 ఎకరాల ప్రభుత్వ భూమిని కొల్లగొడుతున్నారని ఒక స్టేట్మెంట్ హరీష్ రావు చాలా క్లారిటీగా చెప్పిండు. సమయం సందర్భం వచ్చినప్పుడు చాలా క్లియర్ కట్గా కూడా అన్ని ఆధారాలతో సహా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. త్వరలో సమయం సందర్భం వచ్చినప్పుడు అన్ని ఆధారాలతో సహా మొత్తం ప్రజల ముందు ఉంచుతానంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇందులో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ మీ అందరికీ కనబడుతున్నది కదా, ఏది సర్వే నెంబర్లతో సహా వాస్తవాలందరికీ కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది కదా. ఒక్కసారి చూడుర్రి. ఇగో ఇక్కడ సర్వే నెంబర్కు సంబంధించి ఏది సర్వే నెంబర్ 9లో 385 ఎకరాలు, ఇక్కడ 892/1లో 25 ఎకరాల పేదల భూముల దగ్గర బినామీ పేర్లతో తీసుకున్నారని చాలా క్లియర్గా క్లారిటీగా కూడా హరీష్ రావు కుండ బద్దలు కొట్టిండు. ఎందుకు అంటే ఇక్కడ ప్రభుత్వ భూమిని కొల్లగొట్టడమే కాకుండా బినామీల పేర్లతో వాళ్ళ పిఏల పేర్లతో కూడా భూములను రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. మరి ఇలాంటి ప్రభుత్వం అవసరమా అనేది ఒకసారి ఆ తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో పెద్దలుగా చలామణి అవుతున్న వాళ్ళ యొక్క తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముళ్ళ పిఏల పేర్ల మీద కూడా భూములు రిజిస్ట్రేషన్ అయినాయి అనేది హరీష్ రావు ప్రధానంగా ఆరోపించడు. ఇక దీనికి సంబంధించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఏమైనా సమాధానం వస్తుందా అంటే ఏది రాదు. ఎందుకంటే తోక ముడిచి వెళ్ళిపోతుంది, అది జాడిస్తుంది. దున్నపోతు మీద వాన కొడితే ఏమవుతుంది, ఎండ కొడితే ఏమవుతుంది, సలత్తే ఏమవుతుంది, ఏం ఏర్పడుతుంది దానికి? ఇక్కడ ప్రభుత్వం పరిస్థితి కూడా గట్లనే ఉన్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని ఘంటాపదంగా చెప్తున్నానంటే ఒక రాష్ట్రానికి మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ప్రస్తుత ఎమ్మెల్యే చేసిన ఆరోపణలు ఇవి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 385 ఎకరాలు ప్లస్ ఇక్కడ మరో 25 ఎకరాలు కూడా పూర్తి స్థాయిలో కూడా కబ్జాకు గురవుతున్నాయి. అంటే బినామీ పేర్లతోని కావచ్చు, మరే ఇతర పేర్లతోనైనా హరీష్ రావుకు సంబంధించి బయట పెట్టిన ఈ ఆధారాలకు సంబంధించి కనీసం ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నాడు అనేది కూడా ఒకసారి చూడాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఇక్కడ ఏది 385 ఎకరాలు ప్లస్ 410 ఎకరాలు మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ భూములను కొల్లగొట్టేందుకు కుటుంబానికి సంబంధించి అంటే రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అవినీతి చేస్తున్నారు, కబ్జాలు చేస్తున్నారు. ఈ భూములను కొల్లగొట్టేందుకు ఫోర్త్ సిటీ పేరుతోని, అంటే మీ అందరికీ గతంలో కూడా తెలిసి ఉండాలి, అమెరికా నుంచి ఒక PhD scholar తెలంగాణకు వస్తుంది. వచ్చి హైటెక్ సిటీ ఏర్పాటుకు సంబంధించి హైటెక్ సిటీకి సంబంధించిన పూర్తి వివరాలను కూడా తాను సేకరించి మళ్ళీ తన దేశం పోయిన తర్వాత వీడియో రిలీజ్ చేస్తుంది. అందులో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముదుగాలే వాళ్ళ యొక్క కుటుంబ సంబంధికులతోని కొనుగోలు చేసి ఆ తర్వాత ఏ విధంగా అక్కడ నిర్మాణం జరిగింది అనేది చూపెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ fourth city, fourth city, fourth city అని ఘంటాపదంగా చెప్పే మన ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ముదుగాలే తమ కుటుంబ సభ్యులను కానీ తమ బంధువులను అడిగి దోలి భూములను కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉన్న పేదల భూములుగా 25 ఎకరాలు కావచ్చు, దాంతో పాటుగా ప్రభుత్వ భూమికి సంబంధించి 385 ఎకరాలు కావచ్చు, మొత్తం దాదాపుగా 410 ఎకరాలను కొల్లగొట్టేందుకు మాత్రం సిద్ధమైన్లు అనేది వాస్తవం. దీనికి సంబంధించి మరి ప్రభుత్వం స్పందిస్తుందా, ముఖ్యమంత్రి స్పందిస్తాడా, లేకపోతే ముఖ్యమంత్రి వాళ్ళ తమ్ముళ్ళు స్పందిస్తారా అనేది మనం వేచి చూడాలి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 25 ఎకరాలు పేదల భూములను ఏంది అంటే పూర్తి స్థాయిలో బినామీ పేర్లతోని తీసుకుంటున్నారు. 25 ఎకరాలకు సంబంధించి 385 ఎకరాలు మాత్రం ఇది మనది, అంటే ప్రభుత్వానికి సంబంధించిన భూమి ఏదైతే ఉందో ఇది తెలంగాణ ప్రాంత బిడ్డల యొక్క సంపాదన, మన ఆస్తులను కూడా వీళ్ళు కొల్లగొడుతున్నారు అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక దీంతో పాటుగా హరీష్ అన్న ఇంకేమన్నా చేసిండంటే చాలా అంశాలు చెప్పిండు. ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు. రుణమాఫీ జరగనే లేదనేది మంత్రులు ఎమ్మెల్యేలు అంటున్నారు. నిజమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది ఎమ్మెల్యేలు మా గ్రామంలో ఇంకా 53 మందికి కావాలి, లేకపోతే మా మండలంలో ఇంకా సగాని పైన కావాలి, లేకపోతే మా నియోజకవర్గంలో ఇంకొక 30 నుంచి 70% మందికి కావాలి, ఇలా రకరకాల స్టేట్మెంట్లు అనేది మనం నిత్యం చూస్తూ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది యాక్సెప్టబుల్. ఓ ఎమ్మెల్యే అయితే ఏకంగా అధికారులపై పేపర్లు విసిరేశారు. మీ అందరికీ తెలిసిన విషయమే, ఎవరు డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్క అన్న హాజరైన దానికి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు సంబంధించి సంథింగ్ అది డీసీసీబీ బ్యాంకా లేకపోతే ఇతర బ్యాంక్ ఏదో అవుతుంది, ఏదో బ్యాంక్ ఉంటుంది సంథింగ్. మీరు ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తారు, జీతాలు ఊరికే తీసుకుంటున్నారా అని పేపర్లు విశ్లేషణ పరిస్థితి. రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతుందని తుమ్మల చెప్తున్నారు. తుమ్మలకు ఆల్రెడీ ఇప్పటికే ఖమ్మానికి వెళ్తే ఎక్కడికక్కడ రైతులు ఏ విధంగా అడ్డుకుంటున్నారు. కనీసం తుమ్మల నాగేశ్వరరావును బయటికి పంపడం అంటే బయటికి వెళ్ళడానికి కూడా ఆయన భయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరో 20 లక్షల మందికి రుణమాఫీ చేయాలని ఉత్తమ్ అని అంటున్నాడు. ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక స్టేట్మెంటు, ఇటు తుమ్మల నాగేశ్వరరావుది ఇంకొక స్టేట్మెంటు, దాంతోపాటు బట్టిది ఒక స్టేట్మెంటు, దాంతోపాటు పొంగులేటిది ఒక స్టేట్మెంటు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టేట్మెంట్ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే చాలా క్లారిటీగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలదొక మాట, మంత్రులదొక మాట, భిన్నమైన కథనాలు, భిన్నమైన ప్రకటనలతోని తెలంగాణలో రైతు రుణమాఫీ జరగలేదని వాళ్ళు డైరెక్ట్గానే ఒప్పుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక పరిస్థితి ఏంటంటే ఇంకా రుణమాఫీ చేయాల్సి ఉన్నదని పొంగులేటి చెప్తున్న పరిస్థితి. 17,933 కోట్లు చేసినాం, ఇంకా కూడా కావాల్సి ఉన్నది అనేది పొంగులేటి గతంలో చెప్పిండు, మళ్ళా చెప్తున్నాడు, ఇప్పటికీ చెప్తున్నాడు. ఒక రైతు రుణమాఫీపై కాంగ్రెస్ నేతల మాట తలా ఒక రకంగా మాటలున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కూల్చివేతల సర్కార్. హైదరాబాద్ బ్రాండును, రైతు బంధును కూల్చివేశారు. వైద్య వ్యవస్థను, కేసీఆర్ కిట్టును కూల్చేశారు. పార్టీ ఫిరాయింపులతో ప్రజాస్వామ్యాన్ని కూల్చివేశారు. దేవుళ్లపై ఒట్టు వేసి ప్రజల విశ్వాసాలను కూల్చేశారు. గొర్రెల పంపిణీ చేయకుండా గొర్రెల కాపర్ల ఉపాధిని కూల్చేశారు. చేప పిల్లల పంపిణీ చేయకుండా మత్స్యకారుల ఉపాధిని కూల్చివేశారు అంటూ కూడా హరీష్ రావు చాలా క్లారిటీగా కూడా చెప్పిండు. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏవైతే అమలు చేసిందో వాటిని వేటిని కూడా పూర్తి స్థాయిలో కూడా అమలు చేయకుండా ఉన్నది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీనితో పాటుగా ఇంకొక అంశం, తెలంగాణలో ఇప్పుడు పెద్ద హైడ్రామా కొనసాగుతుంది, దాని పేరే హైడ్రా. ఈ హైడ్రా గురించి మీరు ఎంత తక్కువ ఆలోచించడం కాదు, ఎంత ఎక్కువగా ఆలోచించాలో అన్ని ఫిర్యాదులు కూడా ఇస్తున్నారు. సరే, హైడ్రా పేరుతోని ప్రభుత్వ భూముల ఆక్రమణకు జరిగినాయి, ఎఫ్టీఎల్లలో ఇల్లులు కట్టిల్లు, లేదా బఫర్ జోన్లో ఇల్లులు కట్టుకున్నారు, ఫామ్ హౌస్లు కట్టుకున్నారు అంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ నేతలకు పరిమితమైపోతుంది. లేకపోతే పార్టీకి సంబంధించిన అంటే వాళ్ళ యొక్క పార్టీ కాని వ్యక్తులకు సంబంధించిన పేద మధ్యతరగతి కుటుంబాల ఇల్లులు కూల్చేస్తున్నారు. ఓ పక్కన 1982 నుంచి ఆ జాగలో ఉంటూ హైకోర్టులో స్టే ఉండి వారసత్వంగా ఉన్న ఇల్లుకు సంబంధించి కూడా ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చివేసిన సంఘటనలు మనం చూసాం. మరి ఇక్కడ ఈ హైడ్రా అనేది హైదరాబాద్ వరకే పరిమితమవుతుందా అంటే చుట్టుపక్కల పరిమితమవుతుందా అంటే వాళ్ళ యొక్క విభిన్నమైన స్టేట్మెంట్లు కూడా ఉన్న పరిస్థితి. అయితే దీని మీద నిన్న హరీష్ రావు కూడా చిట్చాట్లో చాలా క్లారిటీగా కూడా మాట్లాడాను. ఒకసారి ఇది చూడుర్రి.
చారిటీ స్టార్ట్ ఫ్రమ్ హోమ్ అనేది సామెత ఉన్నదని, దానిలో భాగంగా ముందస్తుగా హైడ్రా ఆఫీస్ను కూల్చాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. హైడ్రా ఆఫీస్ బుద్ధభవన్ నాలా కింద ఉన్నదని దాన్ని కూలగొడతారా? రంగనాథ్ ముందుగా తన ఆఫీసును కూలగొట్టుకొని ఇతరులకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. జిహెచ్ఎంసీ ఆఫీస్ నాలా కింద ఉన్నదని నెక్లెస్ రోడ్లో కమర్షియల్ షాపులు, ఇతర వాణిజ్య భవనాలను కూడా కూలగొడతారా? లుంబిని పార్కు కూడా హుస్సేన్ సాగర్లోనే ఉంది. బోట్స్ క్లబ్, సైలింగ్ క్లబ్ ఇలా ఎన్నెన్నో హుస్సేన్ సాగర్ ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉన్నాయి. వాటన్నింటినీ కూల్చాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఇక మీరాలం చెరువు, ఉప్పల్ రామంతపూర్ చెరువులలో పెద్ద పెద్ద టవర్లు వచ్చాయని వాటిని కూడా కూలగొట్టి వారికి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను సస్పెండ్ చేయాలంటూ సీఎం అందరికీ ఒక మాటే, ఒకటే రూలు ఉండాలని కాంగ్రెస్లో ఉన్న పట్నం మహేందర్ రెడ్డి, గుత్తా అమిత్ రెడ్డి కూడా సస్పెండ్ చేయాలని సవాల్ విసిరారు. మంత్రి పొంగులేటి ఇంట్లో డ్రైనేజీ నీళ్లు చెరువులోకి వెళ్లడం లేదా, పొంగులేటి ఇంటికి ఏమైనా స్పెషల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉన్నదా అంటూ నిలదీశారు. డ్రైనేజీ నీళ్లు చెరువులోకి పోతాయంటున్న సీఎం పరోక్షంగా పొంగులేటిని తిడుతున్నారని అన్నారు. తమ పార్టీ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కాలేజీని గతంలో కూల్చివేశారని గుర్తు చేశారు. హైడ్రా కొందరి భవనాలను వెంటనే కూల్చి మరికొందరికి సమయం ఇస్తుందని ఒక రకంగా ఏంది ఒక్కొక్క రకంగా వ్యవహరిస్తుందని హరీష్ రావు మండిపడ్డారు. అంటే ఇందులో వాస్తవం ఏంది అంటే మీరు చూస్తున్నారు కదా, ఈ హైడ్రా అనేది హైడ్రాకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క రకంగా పనిచేస్తున్నది. ఈ హైడ్రా పొంగులేటి విషయానికి వచ్చేటాలకు కళ్ళు ఏది బైర్లు గమ్మినట్టుగా చూస్తున్నది. పట్నం మహేందర్ రెడ్డి దగ్గరికి చూసినప్పుడు అయ్యో ఆడ ఇక్కడ ఏదో ఉంది అని ఎదురు చూపులు చూస్తున్నది. ఇక గుత్తా ఫ్యామిలీ ఫామ్ హౌస్ కాడ మాత్రం సప్పుడు లేదు. ఇక V6 Vivekananda దగ్గరికి పోతే ఆయంత్రం కూడా ఎక్కడ కళ్ళు కనిపిస్తున్నాయా లేదా తెలియని పరిస్థితి. ప్రభుత్వానికి మాత్రం తమ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధుల విషయంలో మాత్రం ఒక రకంగా వ్యవహరిస్తే, ఇక్కడ విపక్షానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మరికొంతమంది అంటే పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి నోటీసులు లేకుండా ఏది లేకుండా ఆగమాగం వ్యవహరిస్తున్న పరిస్థితి, కూల్చివేతలు చేస్తున్నది. మరి ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి ముంగటున్న డ్రైనేజీ ఎలా పోతున్నది? గదే చెర్లకు పోతున్నది. ఇక్కడ ఒక్క చెరువు అని కాదు, ఇక్కడ చెరువుకు సంబంధించి ఉప్పల్ కానీ రామంతాపూర్ కానీ దాంతో పాటుగా చాలా చెరువులు హైదరాబాద్లో ఉన్న దాదాపుగా 99% చెరువులు ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లలో పెద్ద పెద్ద టవర్లు కూడా ఉన్నాయి. మరి వాటన్నింటినీ కూల్చేసే దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా? అదే అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన ఫాతిమా మహిళా కాలేజీకి సంబంధించి దాన్ని ముట్టుకోవాలంటే రేవంత్ రెడ్డికి రంగనాథ్కు మాత్రం చిచ్చు పడుతున్నది. ఇదైతే వాస్తవం. అంటే ఇక్కడ ఏది మన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కాలేజీని అయితే గతంలో కూర్చేసిండు.
నోటీసులు లేదు, సమయం లేదు. కానీ ఈరోజు వాళ్ళ కూల్చేయడానికి మాత్రం సమయం ఇస్తున్నారు అంటే ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏం చేస్తున్నది అనేది చాలా జాగ్రత్తగా కూడా ఆలోచించండి. హరీష్ రావు వేల్చిన ఈ బాంబులో ఏమైనా తప్పుందా? వాస్తవమే కదా. 6 అడుగుల బుల్లెట్ వేసి పడే.